హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ రాగి పిండితో గుంత పొంగనాలు. మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ రాగి పిండితో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇలా పొంగనాల్లా చేసి పెట్టండి. రాగిపిండి అంటే ఇష్టం లేని వారు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకునే ఈ పొంగనాలు ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని అందులో శుభ్రంగా జల్లించి పెట్టుకున్న ఒక కప్పు రాగి పిండిని వేసుకోండి. మళ్ళీ అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగుని వేసి అందులోనే 3 టేబుల్ స్పూన్ తరిగిన ఉల్లిపాయల్ని, 3 టేబుల్ స్పూన్ తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇవే కాకుండా మీరు ఇష్టపడే ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు బంగాళదుంప, బీట్రూట్ని కూడా సన్నగా తరిగి వేసుకోండి. మళ్ళీ ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ గోధుమ నూక వేసి ఇందులోనే ఒక కోడిగుడ్డుని తీసుకుని బాగా గిలకొట్టి ఇలా వేయండి. కోడిగుడ్డు పిండికి గుల్లదనం ఇస్తుందని వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ సోడాకి బదులుగా ఒక గ్లాస్ హార్డ్ వాటర్ తీసుకుని అందులో కొంచెం పంచదారను వేసి బాగా కలిపి నీళ్లు పోసుకుని కలుపుకుంటున్నానండి. సోడాకి బదులుగా ఎందుకంటే సోడా అనేది మనం చేసుకునే ఐటెంకి గుల్లదనాన్ని ఇస్తుంది కానండి, హెల్తీగా అయితే అస్సలు మంచిది కాదు. వీలైనంత వరకు సోడాని మన వంటల్లో అవాయిడ్ చేయడం మంచిదని నా ఒపీనియన్. ఒక్కసారి ఇలా చేసి చూడండి, సేమ్ గుల్లదనం వస్తుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సోడాలో ఉండే ఎగుటుదనం అది లేకుండా మనం చేసే ఐటెంకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మొదటగా చిన్న గరిటెతో అలా చిన్నగా కలపండి. ఇందులో ఆల్రెడీ పెరుగు ఉంది కాబట్టి వాటర్ అంతా ఎక్కువగా పట్టదండి, చూసుకుంటూ పోయండి. పిండి పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సమంగా కలపాలండి. మనం పునుగులు కలుపుతాం కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలాంటి కేక్ మిక్సర్ని తీసుకుని బాగా కలుపుదాం. ఎయిర్ బబుల్స్ వంటివి లేకుండా ఇలా పిండిని మెత్తగా కలపడం వల్ల మనం చేసే పొంగనాలు గుల్లదనం వస్తాయండి. ఈ పిండిని ఇలా ఈ మిక్సర్తో బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఈ పిండిని 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు మూత పెట్టి నాననివ్వాలి. 1 అవర్ తర్వాత ఇలా గుంతలు ఉన్న మౌల్ తీసుకుని గ్యాస్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ వేసుకోండి. నచ్చిన వారు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడు పిండిని మరొకసారి బాగా కలుపుకొని ఈ గుంతల్లో 2 స్పూన్ల చొప్పున వేసుకోండి. పిండిని నిండుగా కాకుండా సమంగా వేసుకోండి. ఇలా మరీ నిండుగా వేసేస్తే అవి పొంగి ఇంకా పైకి వస్తాయండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చూస్తే చుట్టూ కలర్ మారుతుందండి. అప్పుడు ఈ పొంగనాలని టర్న్ అవుట్ చేసుకుందాం. అస్సలు అంటుకోకుండా ఈజీగా వస్తున్నాయి కదండి. ఇలా గుంతల మౌలు నాన్ స్టిక్లో కూడా ఉంటుందండి, కావాలంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఇలా టర్న్ అవుట్ చేసిన తర్వాత మరొక 5 మినిట్స్ ఉంచుకోవాలి. దాన్ని మూత పెట్టి ఇలా ఉంచుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఈ పొంగనాలని తీసేసుకుందామండి. తీసేసుకుని మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. రాగి పిండిలో ఉండే పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదంటండి. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం పిల్లల ఎదుగుదలకి ఎంతో మంచిది. మనం హోటల్స్కి వెళ్ళినప్పుడల్లా ఆ సూప్ ఈ సూప్ అంటూ ఎంతో ఖర్చు పెడతాం. అదే ఇంట్లో రాగి మాల్ట్ చేసుకుని తాగండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆకలి పుడుతుంది, మన డైట్కి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎముకల బలానికి, కండరాల బలానికి ఎంతో మంచిది రాగి పిండి. రోజూ కాకపోయినా వారంలో ఒక్కసారైనా ఏదో ఒక రూపంలో చేసుకుని రాగి పిండిని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మొత్తం పొంగనాలన్నీ వేసేసుకుని ఈ పొంగనాలన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. చూసారు కదండి, మన healthy breakfast రాగి పిండితో గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ ఇవి చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మేమైతే పుదీనా పల్లీ చట్నీ కాంబినేషన్తో తిన్నామండి. మీకు ఏ చట్నీ ఇష్టమైతే ఆ చట్నీతో తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.